పోయేవేందా ఇంతసేపు కూర్చొని?
ఎట్రా సుబ్బయ్య ఇవాళ సీసా కథం కావాలరా.
కావాలి కావాలి. వేసుకో పెగ్గు చేస్.
విలకుండా తాగుతున్నాడు రొయ్యలు.
ఏయ్, మన వస్తున్నావు
ఏ నా దగ్గర కూడా ఉంది మీ సొమ్ము మాకు ఏమదు భయ్ మాకు కూడా ఉంది గిలాస్ వేరా భయ్ గిలాస్ ఏ గిలాసే గిలాస్ తీసుకురా, గిలాస్ కావాలి.
ఏ ఇలా కోట లేదురా పోయి ఏ గ్లాసులు లేవు ఇల్లనే రావా.
లేపురా అది లేపురా
ఏ, నేను దాని నాకు వద్దు, కొత్త గ్లాస్ కావాలి నాకు.
కొత్త గ్లాస్ కావాలంటే కొనుక రావాలి కొనుక్కోడికి పోయి ఏ, ఇంకా మళ్ళీ రాపోయిండ్రు.
ఏ, సీసా లేపురా సీసా లేపురా మనకన్నా ముందే వచ్చి కూర్చున్నాడు గారు ముందే ఆడు చూడు ఎక్కడ
ఏ అమ్మ అని పేదవాడు నోకుంటాడు రా ఆయన వాళ్ళ ఇంట్లో. కాలైపోయా.
అది కాదు, మళ్ళీ గాడు మన దగ్గర ఉంటాడా, మన కాడ కూర్చుంటాడా, ఒక్కొక్క తాగుతున్నాం అయితే మనం ఎట తాగుదాం రా, ఆయన కాడికి పోయి పిలిచిదాం పారా, తాగుదాం.
అవునరా, పోం పారా లేదు నాకు కూడా మన దిగుతలేదు ఇవాళ.
ఆ, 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 పో. ఆ, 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 ఆ.
నీ అమ్మ ఊరంతా చింతుంటే ఊసిగాడని కోసింటుంది లే లేవా అనే ఇంకా ఎంతసేపు తాగుతావు లే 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 బాబా లే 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 లే
ఏ, లేరా. ఆ,
ఆ, ఇదా.
ఆ, మళ్ళీ అంకల్ పోయాము.
ఎవరా మళ్ళీ పరిచయం చేస్తున్నా ఎవరో రాత్రి నవ్వుకురు అంటే ఎవరో నన్ను పిలిచే
ఆ,
ఏ ఊకో నాకు
రావు
రాలేదు ఎవరు ఏమో నా
ఏ ఊకోరే నాకు వచ్చింది ఉంటే మీకు వచ్చింది ఉంది.
ఏమరా మళ్ళీ రోజు సారా కొట్టుకొచ్చి ఇవాళ రాలేదు ఎందుకు? ఏమైంది ఇట్లు
ఏ ఊకోరే ఎప్పుడు తాడిసిందే నీకు?
అంతలో బాధ ఏమొచ్చిందిరా మళ్ళీ నీకు?
దీనికేం బాధ రోజు తాగుతాను తింటాను.
నీకేం తెలుసురా, రోజు ఆడు పెళ్ళం కొడుతున్నాడు రోజు.
నీ అమ్మ అంత కాడికి ఆయన అదిరో
ఏ ఊకో అంతకన్నా ఎక్కువ బాధలు నాకున్నాయి, మీకేం తెలుసురా ఆ బాధలు?
నీకేం బాధరా, నా చెప్పరా అరే నేను తీస్తావు.
ఏ అని మందు పోయిరా ఒకటే జోలాడతారా అని బాధ అనుకుంటే. అరే మల్లిగారికి ఇంత ఉతారు పోయిరా, ఉతారు పోయిరానికి. ఏ తారా మల్లిగా తాగు, బాధ మీద తాగుడే వాళ్ళు నేను బాధ
ఏ అమ్మాయి మందు తాగి తాగి వేసకొచ్చి రోజు నిన్న మొన్న తాగి.
తాగు తాగు, ఏం కాదు, బాధ పోవాలంటే తాగుతూనే బాధ
చాలా బాగుందిరా సుబ్బయ్య, ఏడు తెచ్చినావు రయ్య అలా బాగా జబ్బ రాసుంది.
అరే సారా పక్కన పెట్టు కానీ బాధ ఏందో చెప్పురా, నేను తీస్తావు.
సుబ్బయ్య, సచినా పుట్టినా పైసలే వస్తుండే, సచినా పైసలే వస్తుండే, మనకేముందిరా?
అవు- అవురా అవురా
అవును అవును అవునరా అవునరా అవునరా, మన కొత్త సంవత్సరం నాడు వెయ్యి రూపాయలు ఖర్చు అయ్యారా, అందరికి పైన వస్తున్నాయి కానీ మన తాగుతున్న పైన లేవురా మరి.
అవురా అవురా
అవురా అవురా, ఇదే నిజమే.
గట్టిగా.
అవురా అవురా అన్నీ నిజమే ఉంది కానీ ఓనాడు దానిలో
అవురా రంగ్యా, మొన్న దసరాకు నీ పిల్లని చీర ఓరిపించిర్రా.
సర్పంచ్ గాడు ఇచ్చిండు
అయ్యకి నెల నెలకు పింఛను ఓరిస్తుర్రా.
సర్పంచ్
ఇంతమందికి సర్పంచ్ చేస్తుండు, మనకెందుకు అయ్యారా, పోయి అడుగుదాం పారా.
ఇంకా పెద్ద అయిపోదాం పడురియా.
ఏ అమ్మాయికి ఎప్పుడు తాగోదు పిచ్చారా ఇంకి తాగోదు గోలింది
ఏ అవును నిజాన్ని పెగ్గేసిపోయావు నిజంగానే.
అమ్మాయిన పోయిరా అమ్మాయిరా.
అవురా. నీ పోతా.
రా, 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 పోదాం, రా. ఏయ్, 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 పోదాం.
సర్పంచ్ ఓ సర్పంచ్
ఏ చెప్పులు ఎవరివి
ఇది కొన్న సొమ్ము ఉండొచ్చు నాకు ఇది కొట్టుకొచ్చిన సొమ్ము ఉండొచ్చు.
ఏయ్, ఏయ్, రెంట్కి తీసుకొచ్చుకుండు ఏ రెంట్కి తీసుకొచ్చుకుండు
ఇది మంది సొమ్మే ఇది ఖచ్చితంగా ఇది మంది సొమ్మే ఏ గట్టె రా ఏ సర్పంచ్
సర్పంచ్ ఏం చేస్తుండొచ్చు ఇంట్లో
ఏ చీకటే కప్ప ఏమి ఏం చేస్తున్నావు ఏమో ఏయ్, ఓ
ఏమో అయ్యా, పొద్దు పోకినాకే ఉంది పొద్దు పోకలే కానీ ఓ అయ్యా సర్పంచ్ పని మీద గిట్ట ఉన్నావా ఏంది? అన్ని ఇచ్చినావు. ఊర్లో ఉన్న తాగుబోతులకు ఏమి ఇస్తున్నావు సర్పంచ్
చెప్పు చెప్పు సార్ నువ్వేగా.
చెప్పు చెప్పు సర్పంచ్ చెప్పండి
ఏమిచ్చినా నేను
మా బాధ నీకేం తెలుసా ఈయన పెళ్ళానికి ఏం చీరిచ్చిన ఈయన అయ్యకి ఏం పింఛన్ ఇస్తున్నావు ఆయన బిడ్డ పెళ్లి చేసిన కళ్యాణ లక్ష్మి ఇస్తున్నావు ఇప్పుడు మేము ఊర్లో అందరికి అన్ని అందరికి అన్ని ఇస్తున్నాం తాగుబోతులకు ఏమి ఇస్తున్నావు
చెప్పు సర్పంచ్ చెప్పు.
ఏం కావాలా మరి ఏం కావాలి?
ఏం నీకు తెలుసు ఉన్నాం మేము.